పువ్వన్నా చాలు ఉసురన్నా చాలులా. పాపం ఈ పోరగాళ్ళ ఉసురు మాత్రం తప్పక తగులుతుందిలా మాజీ మంత్రి మల్లారెడ్డికి. ఆ నిజం.
మంది కొంపలు ముంచుట్లో మల్లారెడ్డి ముందంజలో ఉంటాడు అనేది పబ్లిక్ టాక్. అమాయకుల భూమి జాగలు కబ్జా పెట్టుట్లలో మల్లారెడ్డి ప్రథమ స్థానంలో ఉంటాడు అనేది జనాల గుసగుస. ఇక ఇదొక భాగం అయితే లక్షల లక్షల ఫీజులు దొబ్బి నాసి రకం బువ్వ పెట్టి పోరగాళ్ళ పొట్టగొడుతుండట మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. యాళ్ళ కాగానే బడి ఫీజులు, హాస్టల్ ఫీజులు, పోరగాళ్ళ తల్లిదండ్రుల చెవులు ఒడిపెట్టి ఫీజులు వసూలు చేసుడేంది, పోరగాళ్లకు పురుగులు పడ్డ బువ్వ పెట్టుడేంది అని ఎన్ఎస్యుఐ సంఘపుళ్ళు, యూనివర్సిటీ విద్యార్థులు యూనివర్సిటీ ముందర ఇగో ఈ రకంగా రచ్చ రంబోల చేస్తుర్రులా. ఇగో చూడు మల్లారెడ్డి ఉద్దారకం ఎట్లా ఉందో.
అరే మిమ్మల్ని ఎవరు ఏమనలేదు వార్డెన్లు? పిలిపి నా దామోదరం పిలిపిస్తే మేము లోపల పోయామని చెప్పండి. నువ్వు మల్లారెడ్డికి చెప్పుకో, మహేందర్ రెడ్డికి చెప్పుకో, ప్రవీణ్ రెడ్డికి చెప్పుకో, ఎవడు చెప్పినాడు రమ్మని. మీరు ఎవడు చెప్తున్నా మాకు ఏం ప్రాబ్లం లేదు. పిలిపి ఫస్ట్ పిలిపి, లేదు మేము లోపల పోతే అన్ని బాగాలేదు. మరి పిలిపి బయటికి పిలిపి అన్న పిలిపి పోయి మేము లోపల- ఆ? అది ఫోన్ చేయను, ఫోన్ కూడా చేయట్లే కదా. మీరు ప్రవీణ్ రెడ్డి పొద్దున చెప్పిన ఇప్పుడు కూడా చెప్పినా వాడు రాని ఆయన ఇష్టం, ఆయన కర్మలే. కానీ పిలిపి అన్న ఏంది
లేకుంటే ఇల్లు ఎగ్జామ్ రాయాల్సి వస్తుందన్న.
ఆ, ఆ, ఆ. ఆగు మహేందర్ రెడ్డి అది వ్యక్తి కా నుంచి మరీ దారుణంగా ఉంది అన్న. పిలిపి ఫస్ట్ మీ మేనేజ్మెంట్ వాడిని కూడా రమ్మను ఫస్ట్. ప్రవీణ్ రెడ్డి యూనివర్సిటీలో కాంప్రమైజ్ చేస్తారు. ఏముంది మీ ఇన్ఛార్జ్ కూడా రమ్మను. అది సెంట్రల్.